Revanth Reddy పేరెత్తాలంటే కేసీఆర్కు భయం అవుతుంది. ఏం చేయాలి? ఇది సంస్కృత. ముఖ్యమంత్రి పేరు కూడా బలకలేనుంది రాజకీయం. ఎమ్మెల్యే గెలిచి ప్రతిపక్ష నాయకుడై హౌస్కి ఎందుకు రావట్లేవంటే రాను అన్నోడు revanth reddy పేరు ఎత్తింది, ఎత్తకపోతుంది. revanth reddy ఏమన్నా ముఖ్యమంత్రి కాకుండా పోతాడా? పెద్ద నాయకుడు కాకుండా పోతాడా? ఇంకెందుకు ఒక మాట అంటున్నా, ఆయన పలకకపోతేనే మంచిది. ఆయన అన్ని అబద్ధాలు పలికి అన్ని అకృత్యాలు చేసిన వాడి నోట revanth reddy పేరు రాకపోతేనే మంచిదని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఏమో ఒక డైలాగ్ ఉండే కదా, ఎప్పుడు వచ్చిందన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదని. ఆ బుల్లెట్ దించినోడు కాబట్టి అప్పటి నుంచి ఆయన ఏమంటారు మైండ్ బ్లాంక్ అయిపోయింది కాబట్టి ఆయన ఆయన పేరు కాదు ఎవరి పేరు కూడా మర్చిపోయిండు. ఇప్పటికీ ఆయన అసెంబ్లీకి రాకపోవడానికి అసలైన కారణమే revanth reddy అని అందరికీ తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ స్థాయిలో ఇంత లెజెండరీ పొలిటీషియన్ అన్న కేసీఆర్ని ఈరోజు గద్దె దించిన మొగోడు ఎవరైనా ఉన్నారంటే అది revanth reddy కాబట్టి ఆయన పేరెత్తడానికి ఇబ్బంది పడుతుందని నేను అనుకుంటున్నాను.